Hello hi friends, welcome back to our channel Lucky Lakshmi. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. పీర్ల పండుగ కదా, చదివింపులు కొద్దిగా స్వీటు, చక్కెర, అగరబత్తీలు తీసుకున్నాను అనమాట. తీసుకొని దాన్ని అయితే అన్నీ పేర్చుకుంటున్నాను. పూలు కొన్ని అయితే తీసుకొని వచ్చాను. పూలు ఏందండి బాబోయ్, ఈ పీర్ల పండుగ అంటే పూలు ఎక్కర్లేని రేట్లు అయితే వచ్చేస్తాయి. నేను చదువుకుంటా అంటే మా అమ్మాయి హాయ్ చెప్పమంటుంది. నా పాటికి నేను చేసుకుంటున్నాను అనేసి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎంతమందికి ఫ్రెండ్స్ పీర్ల పండుగ అంటే ఇష్టమో? నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తాను పీర్ల పండుగ అంటేనే. ఇక్కడ మా ఇంటి దగ్గర గాలి వీధిలో అయితే పీర్ల పండుగ అయితే పీర్ల చావిడి పెడతారు. పీర్లు అయితే అక్కడ పెడతారు. ఇక్కడైతే బాగా చాలా గ్రాండ్గా చేస్తారు ఫ్రెండ్స్. మా ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి మేము ప్రతి సంవత్సరం అయితే అక్కడికే వెళ్తాము. అగ్నిగుండం కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, బాగా చేస్తారు. అదైతే తెల్లవారుజామున, అది వీడియో తీయలేనేమో. ఇదిగోండి కప్పేసి అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు తీసుకొని వెళ్ళాలన్నమాట అక్కడికి. మా అమ్మాయి అయితే నా చేతుల్లోంచి లాక్కునేసి అయితే నడుచుకుంటూ వెళ్ళి వచ్చేస్తుంది. నేనైతే ముందుగా నడుచుకొని పోతున్నాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి పీర్లను చూడటం చాలా ఇష్టము. ఇంకొక విషయం ఏమిటంటే, ఇది ముస్లింలకి అంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకునేంత పండుగ ఏమి కాదనమాట. బక్రీదు, రంజాను, మిలాద్ నబీ ఇవి జరుపుకున్నట్లు అయితే మాత్రం అంతగా చేసుకోరు, గ్రాండ్గా అయితే చేసుకోరు అనమాట. నాకైతే ఇంతవరకే తెలుసు. పీర్ల పండుగ అంటే తెలుసు అని అనుకుంటున్నాను. ఇంకా తెలియని వాళ్ళకైతే మొహరం అని కూడా పిలుస్తారు. మనకు క్యాలెండర్లలో వచ్చేది మొహరమే అనమాట. మీకు ఎంతమందికి ఇది పండగ అంటే ఇష్టం అనేసి, నేనైతే పండగ పండగ అంటున్నాను కానీ ఇదైతే పెద్ద పండగ ఏం చేసుకోరనమాట. వాళ్ళు బాధతో ఉంటారు ఇప్పుడైతే పీర్ల పండగకి. మీకు ఎవరికన్నా ఇష్టం అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మా ఆయనకి, మా డాడీకి అయితే ఆయన అంటే చాలా ఇష్టము, చాలా భక్తి. మా పుట్టింట్లో అయితే ఆయనకంటూ ఒక ఫోటో ఉంటుంది. ఆయనకి అన్నీ చేస్తాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది మసీద్ అనమాట, గాలిది మసీదు. పెద్ద మసీదు వచ్చి ఇంకో చోట ఉంటుంది. ఇదైతే నేను పెళ్ళైనప్పుడు వచ్చింది. పెళ్ళైనప్పుడు ఈ వీధిలోనే మా ఆయన ఉండేవాడు. ఇక్కడికే వచ్చాను. అప్పటి నుంచి చూస్తాను మసీద్ అనేసి. పిల్లలకి ఏదన్నా బాగలేనప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఊదించుకుంటూ ఉంటారనమాట. ఇక్కడైతే పీరు ఎత్తుకొని వస్తున్నారు, దానికని ఇక్కడ నిలబడిపోయాం అనమాట. మా పక్క అయితే సూసుకేమో అంటారు. పూలమాలలు, పూలు బాగా డెకరేషన్ చేసి దానికి చెమ్కీలు ముందర, ఇంకా వాళ్ళు ఏమని పిలుస్తారో పేరు నాకు అంతవరకే తెలుసు. పూలన్నీ బాగా డెకరేషన్ చేసి, పూలు అయితే ఇప్పుడు మల్లెపూలు రేట్లు ఎక్కువ ఉంటాయి, కానీ మల్లెపూలే పెడతారు ఎక్కువగా. మల్లెపూలు, జాజి పూలు అయితే పెడతారు అనమాట. మా డాడీకి అయితే ఆయన వస్తానే ఉంటాడు దేవుడు. ఏదన్నా ఇంట్లో కష్టాలు ఉంటాయి, కష్టాలు ఉన్నా, ఏదన్నా మా డాడీ బాధలో ఉన్నా కూడా ఆయన అయితే వచ్చి పలకరిస్తాడు అనమాట. అంటే ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, కానీ ఇది అయితే నిజము. మా డాడీకి అయితే వస్తూ ఉంటాడు ఆయన, తలుచుకోగానే వస్తూ ఉంటాడు. మా డాడీకి అయితే భలే ఇష్టం అనమాట. మా ఇంట్లో ఏడుకొండల స్వామి ఎంతగా కొలుస్తారో ఈయనను కూడా అంతే కొలుస్తారు అనమాట. నా పుట్టింట్లో అయితే నాకు చిన్నప్పటి నుంచి అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడే ఇంకా కొంచెం పెళ్ళైన తర్వాత కొంచెం తగ్గించుకున్నాను, కానీ అప్పుడైతే అక్కడ పీర్ల చావిడికి వెళ్ళేసి అక్కడ వారం వారం అయితే వెళ్ళేసి, మా ఊరు పక్క టెంకాయ అది అయితే కొడతారు, ఇక్కడైతే కొట్టరు. తిరుపతికి వచ్చేసాను కదా. మా నాన్నగారు నా చిన్న కూతురు చనిపోయినప్పుడు వచ్చి, నా చిన్న కూతురు పుట్టిన తర్వాత చనిపోయారనమాట. దాని తర్వాత మళ్ళీ మా అమ్మకు వస్తూ ఉన్నాడు దేవుడైతే. మేము కూర్చుంటాము, ఆయన చెప్తాడన్ని, ఇంట్లో ఈ మాదిరి చేసుకోండి, నేను ఉంటాను మీకు ఎప్పుడు తోడుగా అంటే చెప్తూ ఉంటాడు అనమాట. ఇక్కడైతే చదివింపులు ఇచ్చేసి వచ్చేసాను అనమాట. అందరూ బాగుండాలి, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలనేసి అంత పీర్లు అన్నీ పెట్టారు చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనేసి. కనీసం దండమన్న మనసులో అన్న అనుకుంటారు కదా, దానికనేసి పెట్టేసాను చూడండి. పెట్టేసి ఇక్కడైతే వీడియో తీసుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, పలకరించారనమాట. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఇంట్లో కష్టాలన్నీ తగ్గిపోవాలి అనేసి అయితే దండం పెట్టుకొని అయితే వచ్చాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. ఈ వీడియో మీకు నచ్చి బాగుంది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మిస్ చేయొద్దు. ఏదన్నా మిస్టేక్గా మాట్లాడింటే ఏమనుకోవద్దండి.
ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే దండం పెట్టుకొని వచ్చేసాము. మా పాప ఇంకా పెట్టుకోలేదన్నమాట, అందుకే వెయిట్ చేస్తుంది. ఇదే చూసుకోమని చెప్పాను కదా, ఇక్కడ ఉంది చూడండి. అక్కడ పెట్టుకొని వచ్చేసారనమాట. పెట్టుకొని వచ్చేసి తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ మాట్లాడుకుంటూ నిలిచిపోయినాను అనమాట. చూపిస్తుంది చూడండి పీర్లన్నీ, అన్నీ చిన్న చిన్న పీర్లు ఫ్రెండ్స్. Bye friends.